చిట్ట చివరిగా భాష్యం ప్రవీణ్, టూ మినిట్స్.
ధన్యవాదాలు అధ్యక్ష.
మర్చిపోయి నేనున్నారు.
దాదాపు యోధాని యోధులందరూ చాలా మాట్లాడారు. మాకు మాట్లాడటానికి కూడా సబ్జెక్ట్ ఏం లేదు. పేజీలన్నీ పక్కకు పెడుతున్నాం. ఒక నాలుగే నాలుగు మాటలు మాట్లాడతాం అధ్యక్ష. నేటి విద్యార్థులే రేపటి దేశాభివృద్ధి సాధకులు. ఒక విద్యార్థికి పాఠశాల విద్య బాగుంటేనే వారి యొక్క సత్ప్రవర్తనతో సమాజం బాగుంటుంది. అటువంటి పాఠశాల విద్యకి దాదాపు ముప్పై ఒక్క వేల కేటా ముప్పై ముప్పై ఒక్క వేల కోట్లు కేటాయించడం శుభ పరిణామం. ఎంతో ప్రధానమైన ఈ విద్యాశాఖను నారా లోకేష్ గారి మంత్రిగా ఉండటం సంతోషకరమైన విషయం. పాఠశాల విద్యా అభివృద్ధికి రూట్ లెవెల్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో అన్నింటినీ సరి చేసుకుంటూ ఒక మంచి టీం తోటి ఈ ప్రయత్నంలో గత తొమ్మిది నెలలుగా సఫలమై ఉన్నారు. రాబోయే రోజుల్లో కార్పొరేట్ విద్యకి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యని అందించడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది కూడా సఫలమైద్దని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అట్లనే మన Telugudeshm party విద్యాశాఖలో మెరుగైన మార్పులు తీసుకురావటం ఇది కొత్త ఏం కాదు. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఎనభై మూడు ఎనభై ఐదు ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా రెసిడెన్షియల్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఆ రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకున్న ఎంతోమంది విద్యార్థులు ఇవాళ ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా ఉన్నారు. అట్లనే తొంభై ఐదుకు ముందు ఇంజనీరింగ్ చదవాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళి చదవాల్సిన పరిస్థితులు ఉండేవి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలో సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ దేశ విదేశాల్లో ఎంతోమంది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతోమంది దేశ విదేశాల్లో స్థిరపడ్డారంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన సంస్కరణల సెలవే. అట్లనే మిషనరీ స్కూల్స్ గురించి ఒక విషయం మాట్లాడాలి అధ్యక్ష. ఎనభైయో దశకం తొంభయో దశకంలో దాదాపు సెవెంటీస్ నుంచి కూడా మిషనరీ స్కూల్స్లో విద్య ఎంతో బాగుండేది. గత ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాల వల్ల ఇప్పుడు ఆ మిషనరీ స్కూల్స్, ఎయిడెడ్ స్కూల్స్ కూడా నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి. మనం ఆ స్కూల్స్ మీద కూడా దృష్టి పెట్టి వాటికి పూర్వవైభవం తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లనే రెండే రెండే రెండు మాటలు అధ్యక్ష. మా నియోజకవర్గానికి సంబంధించి మిషనరీ స్కూల్ అత్తులూరు గ్రామం, అట్లా కొన్ని చాలా గ్రామాల్లో ఒక వెయ్యి మంది స్టూడెంట్స్కి అకామిడేషన్ ఏర్పాటు చేసగలిగే కెపాసిటీ ఉన్న స్కూల్స్ ఖాళీగా పడి ఉన్నాయి అధ్యక్ష. వాటన్నిటిని నేను లిస్ట్ తీసుకొని వస్తాను సార్ దగ్గరికి. వాటన్నిటికీ పూర్వవైభవం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లానే ధరణికోటలో, అమరావతి మండలం ధరణికోటలో మన చీఫ్ మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారు చదివిన కాలేజీ ఉంది అధ్యక్ష, రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారిది. ఆ కాలేజీలో ఎంతోమంది యోధానుయోధులు చదివి ఇవాళ గుంటూరులో ఉన్న విద్యా వ్యవస్థలో ఇవి పెద్ద పెద్ద స్కూల్స్ కాలేజీస్ పెట్టిన వాళ్ళందరూ కూడా అక్కడే చదువుకున్నారు. అటువంటి కాలేజీకి పూర్వవైభవం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ రెండింటి గురించి నేను ప్రత్యేకంగా కలుస్తానండి. అట్లానే అట్లానే మా నియోజకవర్గంలో నిర్వీర్యంగా పడి ఉన్న చాలా స్కూల్స్ ఉన్నాయి. వాటన్ని అట్టి అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక తీసుకొని వస్తాను. వాటి గురించి క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ
వెళ్ళండి.
Thank you, thank you.
సభ దృష్టికి తీసుకొస్తాను అధ్యక్ష.
ఇప్పటి వరకు.
ధన్యవాదాలు అధ్యక్ష.